హలో అండి, నమస్తే. నేనైతే శనగను వంకాయ కర్రీ చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. నైట్ అయితే శనగలు నానబెట్టేసుకోవాలి. నైట్ అంతా నానబెట్టేసుకొని మనం ఎంత వండుకోవాలో అంత తీసుకుని వండుకోవాలి. నేను ఉదయం లెగ్గానే ఈ కర్రీ ఈ రెసిపీ చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీలోకి, రైస్లోకి, జొన్న రొట్టెల్లోకి, అన్నిటిలోకి చాలా బాగుంటుంది కర్రీ అయితేని. ముందుగా అయితే స్టవ్ వెలిగించుకుని 2 ఉల్లిగడ్డలు తీసుకున్నాను నేను, కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఆయిల్ పోసుకోవాలి. శనగలు ఏం చేయాలంటే ముందు కుక్కర్లోని ఒక 2-3 విజిల్ రానిచ్చి, నైట్ నానిపోతాయి కదా, 2-3 విజిల్ రానిచ్చి మనం బాగా ఉడకనివ్వాలి. అవి పసుపు వేసి ఉడకబెట్టుకోవాలి. దీంట్లో ఆయిల్ ఇటెక్కింది కదా, ఆయిల్ ఇటెక్కాక ఆవాలు, జీలకర్ర ఇందులో వేసుకోవాలి. ఒక స్పూన్ ఆవాలు జీరా వేస్తున్నాను, ఒక స్పూను ఆవాలు వేస్తాను నేను. బాగా వేయించుకోవాలి. బాగా ఫ్రై అయ్యి బాగా వేగాలి తాలింపులు. దీంట్లో కట్ చేసుకున్న 2 ఉల్లిగడ్డలు నేను చిన్నగా తురుముకోవాలి. చిన్నగా తురుముకొని బాగా పచ్చివాసన పోయే వరకు మంచిగా వేయించుకోవాలి. ఇవి బాగా మంచి రంగు వచ్చే వరకు. దాంట్లో 5-6 గ్రీన్ చిల్లీ కూడా వేసుకోవాలి. బాగా వేగనివ్వాలి. అన్నీ మిక్స్ అయ్యే వరకు బాగా వేయించుకోవాలి. సిమ్లో పెట్టి వేయించుకోవాలి ఇవి. సాల్ట్ తగినంత సాల్ట్ వేసుకోవాలి, రుచికి సరిపోయినంత. ఉల్లిగడ్డల్లో ముందు వేసుకుంటే తొందరగా ఏగుతూ తక్కువ టైం పడుతుంది మనకి. ఈ కర్రీ అయితే చాలా బాగుంటుంది. ఇలా చాలా సింపుల్ కర్రీ చేసేసుకుంటాక వంకాయలు కూడా మనం వంకాయ తొందరగా ఉడికిపోద్ది. ఇందులోని పసుపు వేసుకోవాలి. ఒక అర స్పూను నేను పసుపు వేసుకున్నాను నేను. అంతా మిక్స్ చేసుకోవాలి. బాగా వేగనివ్వాలి, మంచి రంగు రావాలి ఇవి. ఇదైతే మంచిగా ఏగిపోయినాయి కదా. ఏగిపోయాక అల్లం పేస్ట్ కూడా ఒక అర స్పూన్ అల్లం పేస్ట్ వేసుకున్నాను. పచ్చివాసన పోయే వరకు మంచిగా వేయించుకోవాలి. ఇక బాగా వేగిపోనివ్వాలి. ఇది కలుపుతూ ఉండాలి, మళ్ళీ ఎందుకంటే అడుగున అది అంటుకుంటుంది. ఫుల్గా పెట్టేసుకున్నామంటే మన స్టవ్ బాగాను సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి ఈ కర్రీకి. ఈ కర్రీ అనే కాదు, ప్రతి కర్రీ బాగా వేయించుకోవాలి.
ఈ కర్రీ అయితేని సిమ్లో పెట్టి వేయించుకున్నాక మనం దీంట్లో వంకాయలు కట్ చేసుకున్న, నేనైతే పొడుగ్గా తీసుకున్నాను. ముందు వాటర్లోని ఉప్పు వేసు, వాటర్లోని కొంచెం సాల్ట్ వేసుకుని కాస్తంత ఒక 2-3 నిమిషాలు కట్ చేసుకున్నాక పక్కన పెట్టేసుకోవాలి. ఇవి బాగా ఉప్పు పడుతుంది కదా, తొందరగా ఏగుతుంది, సేదు రాకుండా ఉంటుంది. ఈ వంకాయలకి కంపల్సరీ సాల్ట్ వేసుకోవాలి వాటర్లో కట్ చేసుకున్నప్పుడు. ఈ వంకాయలు మనం పొడుగ్గా కట్ చేసుకోవచ్చు, కాకపోతే చిన్నగా ముక్కల్లాగా కట్ చేసుకోవచ్చు వీటిని. ఒకవేళ అంతగా కాలేకపోయినా మళ్ళీ ఇవి బాగా ఉడికిపోనివ్వాలి. ఒక 2-3 నిమిషాలు మూత పెట్టేసుకొని బాగా సిమ్లో పెట్టి ఏగనివ్వాలి. బాగా ఏగాక దాన్ని 2 నిమిషాలు 1 నిమిషం మాట చూసుకుంటూ ఉండాలి మనం. చూసుకోలేకపోతే అడుగున అంటుకుంటుంది. బాగా ఉడికిపోనివ్వాలి వంకాయల్ని. ఇవి మనం ఉడికించుకున్న శనగలు ఉంటాయి కదా, వంకాయలు ఉడికినాయి లేదో ఒక మాట మనం మూత తీసుకుని చూసుకోవాలి. చూసుకున్నాక వంకాయలు అయితే చాలా మట్టుకి సగం ఇంకొక 5 నిమిషాల్లో అయితే టైం పడుతుంది వీటికి. వంకాయలు బాగా ఉడుకుతాకి, బాగా ఉడకాలి వంకాయల్ని. అడుగున అంటుకోలేదు కదా, అలా ఉండాలి కర్రీకి. ఇంకొక నిమిషం మూత పెట్టుకుని చూసుకోవాలి. వంకాయలు అయితే ఏగిపోయినాయి కదా, నేను ఉడకబెట్టుకున్న శనగలు తీసేసుకున్నాను. తీసుకుని కప్పుడు తీసుకున్నాను, కప్పుడు దీంట్లో వేసేసుకున్నాను. బాగా కలుపుకోవాలి ఇవన్నీ బాగా మిక్స్ అయ్యే వరకుని మంచిగా కలుపుకొని అన్నీని. ఈ కర్రీ అండి చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఇలా చేసుకుంటేని. దీంట్లో సరిపోయినంత కారం తీసుకున్నాను నేను, కారం పొడి. అది కూడా బాగా కలుపుకోవాలి. డబ్బుకి ఇలువిచ్చినట్టు మనసుకి ఇలువిస్తలేదు అసలును. మెయిన్ డబ్బుకే ఇలువ ఉంది ఇప్పుడు. డబ్బు ఉంటేనే మనుషులు వాళ్ళు డబ్బు ఉంటే మాత్రం వాళ్ళు చెడు చేసినా మంచోళ్ళే అంటారు. మన దగ్గర డబ్బు ఎప్పుడు లేదో ఇంకప్పుడు ఇలువ ఉండదు మనిషికి. ఇప్పుడు డబ్బుల చోట ఉంది అంత పని. ఒక 2 డబ్బులు కరివేపాకు కూడా వేసుకోవాలి. అసలు ఆ మనుషులు ఇంకా ఎలా పడితే అలా ఉన్నారండి, అసలు నమ్మలేకపోతున్నాం అయితేని. నేను చూసిన మట్టుకు ఫ్రెండ్స్ అవనే, బయట వాళ్ళు అవనే, వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్ అవనే అట్లాగా ఉన్నారు. అలాంటి వాటర్ వేసుకోవాలి దీంట్లోని. ఒకప్పుడు అరకప్పు వాటర్ అయితే వేసుకున్నాను నేను. బాగా కలుపుకోవాలి అంతా కలిసేలాగా, ఉప్పు కారం అన్నీ కలిసేలాగా కలిపేసుకొని మంచిగా ఉడకనివ్వాలి దీన్ని. ఒక 5 నిమిషాలు సిమ్లో పెట్టి బాగా ఉడకనివ్వాలి. ఇంకా అసలు మనుషులు చూస్తే ఇట్లా మారిపోతున్నారు జనాలు, ఇలా చూసిన వాళ్ళు అలా మారిపోతున్నారు. పని అవసరం ఉంటేనే ఫోన్ చేస్తారు మనకి, ఇంకా అవసరం లేకపోతే వాళ్ళెవరో మనం ఎవరో అని అన్నట్టుకుంటున్నారు ఇప్పుడు. అలాంటి మనుషులకి చాలా దూరంగా అందరూ కాదు కొంతమందే. కాస్తంత జీరా పౌడర్ కూడా వేసుకుంటున్నాను ఇందులో నేను. జీరా పౌడర్ వేసుకున్న వల్ల కర్రీ అయితే ఇంకా టేస్టీగా ఉంటుంది. వేయించుకుని వేసుకుంటున్నాను. సిమ్లో పెట్టుకుని బాగా మూత పెట్టుకుని ఒక 5 నిమిషాలు బాగా ఉడకనివ్వాలి. ఆయిల్ బాగా పైకి వచ్చే వరకు మంచిగా, ఆయిల్ చూసారు కదా ఎలా వచ్చిందో అలా రావాలి పైకి. బాగా కలుపుకోవాలి ఒక మాట మనం. ఇంకా సాల్ట్ సరిపోయినంత సాల్ట్ వేసుకోవాలండి కర్రీకి. ఒక 2 నిమిషాలు మూత పెట్టుకుని ఇంకో 2 నిమిషాలు ఉడకనివ్వాలి. ఒక మాట అసలు మనుషులు బాధ పెట్టి మాట్లాడతారు. అలాంటప్పుడు ఏమనిపిస్తుంది అంటే ఇలాంటి మనుషుల చోట మనం మాట్లాడేది అసలు మాట్లాడబుద్ధి అవుతుంది కూడా. అలాంటి వాళ్ళకి చాలా దూరంగా ఉండాలి మనము. ఎంత దూరంగా ఉంటే అంత మంచిది మనకి. ఇంకా అలాంటి వాళ్ళని చాలా దూరం పెట్టాలి. ఇంకా అలా ఉన్నప్పుడు అసలు మాట్లాడకూడదు అలాంటి వాళ్ళతోటి. ఈ క్షణంలో మారిపోతాడు అప్పటికప్పుడు. మైండ్ సెట్ ఎలా మారిపోతుందో ఏంటో తెలీదు. అంతే కాళ్ళు అంతలో పోతే జుట్టు అలా అలాంటి మనుషులకి కాస్తంత తురుముకున్న కొత్తిమీర కూడా పైన జల్లుకోవాలి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ, చాలా బాగుంటుంది. ఇంకా అసలు వేరే లెవెల్లో ఉంటుందండి. ఇలా చేసుకుంటేనే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. టైం కూడా చాలా తక్కువ టైం పడుతుంది. ఇలా ముందు నైట్ నానబెట్టేసుకుంటాం కదా మనం. గిన్నె తీసేసి గిన్నెలో వేసేసుకుంటున్నాను నేను కర్రీని. ఇలా చేసుకుని తప్పకుండా మీరు ట్రై చేయండి. వంకాయని శనగ కర్రీ చాలా చాలా బాగుంటుంది. ఇంకా అసలు మీరు మెయిన్ చపాతీలోకి అయితే చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటే. ఎక్కువైతే మహారాష్ట్రలో అయితే ఎక్కువ చేసుకుంటారు ఈ కర్రీని. ఎక్కువ అక్కడ అటు సైడ్ ఢిల్లీ సైడ్ అయితే ఎక్కువ తింటారు ఈ కర్రీని, బాగాను బాగా ఇష్టంగా తింటారు. ఎక్కువైతే ఈ దాల్ ఉంటుంది కదా, ఎక్కువ చేసుకుంటారు అక్కడ. చూసారు కదా ఎంత బాగుందో కర్రీ అయితేని. చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. నచ్చితే ఈ వీడియో ఫ్రెండ్స్ వాళ్ళకి ఎవరికైనా షేర్ చేయండి, లైక్ చేయండి, వీడియో షేర్ చేయండి. చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా. ఒక బ్రో అయితే మెసేజ్ పెట్టారు, సిస్టర్ నాకు శనాను వంకాయ కర్రీ చేయమని. ఆ బ్రో కోసం అయితే కంపల్సరీ కర్రీ చేస్తాను బ్రో, చేసి పెడతాను వీడియో అని చెప్పాను, పెట్టాను. Bye friends.